సాధారణంగా పుట్టినరోజు వేడుకలు అంటే నలుగురికి అన్నదానం చేస్తాం లేదు మన నాయకులు పుట్టినరోజు అంటే ఎక్కడైనా రోగులకి పళ్ళు అదేవిధంగా రొట్టెలు పంచటం లేకపోతే ఎక్కడైనా కొంచెం అన్నదానం చేయటం ఎక్కడైనా గుడిలోకి వెళ్ళి పూజలు చేయించి అతనికి ఆయురారోగ్యాలు ఇవ్వారని ఇవ్వాలని చెప్పి పూజలు చేయటం లేకపోతే ఇంకొంచెం ముందుకెళ్ళి ఎవరికైనా రోగులకి ఉపయోగపడేటట్టుగా రక్తదానం చేయటం ఇలాంటివన్నీ జనరల్గా మానసికంగా కరెక్ట్గా ఉండేవాళ్ళు చేసే పని దట్టు ఒకవేళ వాళ్ళు ఏదైనా కేక్ కట్ చేసుకున్నా ఒక ప్లాస్టిక్ కత్తితో కేకు కట్ చేసుకొని ఆ సంబరాలు జరుపుకొని ఆ నోరు తీపి చేసుకొని ఎవరికైతే మనం పుట్టినరోజు సంబరాలు చేస్తున్నామో ఎవరికైతే మనం పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలనుకుంటున్నామో వాళ్ళ జీవితం కూడా ఇదే రకంగా తీగ మనశాంతిగా ఉండాలని కోరుకుంటారు ఎవరైనా కూడా జనరల్గా ఒక మనిషి మనిషి పుట్టక పుట్టేవాడు కూడా దానికి కూడా అదే రకంగా హర్షించే వాళ్ళు కూడా ఉంటారు కానీ ఈ మధ్యకాలంలో అంటే ఒక సైకోతత్వం ఒక ఉన్మాదత్వం ఒక రాజకీయ ముసుగులో రౌడీయిజాన్ని ప్రేరేపించేటట్టుగా రౌడీయిజం చేస్తున్న నాయకులుగా ఈరోజు కొంతమంది వాళ్ళ నాయకుడు తాలూకా పుట్టినరోజులకి కేకులు కట్ చేసే కత్తి ఈ రకంగా ఉంటుందని నాకు ఈరోజే తెలిసిందండి జస్ట్ ఒకసారి మీరు చూస్తే కేకు కట్ చేసే కత్తి కొడవళ్ళు పెద్ద పెద్ద కత్తులు పట్టుకొని కేకులు కట్ చేస్తారు ఇక్కడ ఒకసారి మీరు చూస్తే ఇక్కడ హ్యాపీ బర్త్డే జగన్ అన్న వైఎస్ఆర్ పార్టీ సంథింగ్ రాసి ఆ కత్తి చూసారా ఈ కత్తి ఒక్కసారి కేక్ కట్ చేసుకునే కత్తి అండి అది కేకు ఇలాంటి కత్తిలతో చూసి కేక్ కట్ చేస్తూ ఒక రకంగా చేయటం ఒకత్తైతే అయితే తిరిగి అదే కత్తితో జంతు బలి చేసి ఒక మూగజీవాల ఉసురు తీసుకోవటమే కాకుండా దాన్ని బేస్ చేసుకొని ఆ ఇలా రక్తాన్ని తీసుకెళ్ళి వాళ్ళ నాయకుడు తాలూకా ఫ్లెక్సీలో ఫోటోలకి అభిషేకాలు చేసి రప్పారప్పమని నరుకుతాం రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇదే రిపీట్ అవుద్ది అని చెప్పి స్లోగన్లు నెచ్చుకునే పరిస్థితి అంటే దీన్ని చూస్తూ ఉంటే మానవత్వం ఎటువే వెళ్ళిపోతుంది అన్నది ఒక పక్క అయితే అంటే రాజకీయాన్ని అధికారం కోల్పోయిన తర్వాత కూడా రాజకీయ ముసుగులో రౌడీజం చేస్తూ ప్రజల్ని ఏ విధంగా భయభ్రాంతులను చేస్తున్నారు అన్నది ఒకే యాంగిల్ అయితే రాష్ట్ర అభివృద్ధికి ఆటంకం కలిగించడానికి ఎంతవరకు అయినా దిగజారుతున్నారు ఎంత నేరాలు చేయడానికైనా వీళ్ళు వెనకాడట్లేదు అన్న విషయాన్ని గురించి కూడా ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది మీరు ఒకసారి చూస్తే నేను జనరల్గా అందరూ కూడా మీ ఇంట్లో మీ పిల్లలవో లేకపోతే మీ తల్లిదండ్రులవో మీ అన్నదమ్ములవో మీరు జనరల్గా జన్మదిన సంబరాలు పుట్టినరోజు సంబరాలు ఎలా చేసుకుంటారో మనందరి దగ్గర వీడియోలు ఉంటాయి కానీ ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకుడు తాలూకా పుట్టినరోజు సంబరాల్ని వాళ్ళ తాలూకా కార్యకర్తలు వాళ్ళ తాలూకా రౌడీలు ఆ పార్టీ తాలూకా సైకోలు ఏ రకంగా జరుపుకున్నారో ఒక్కసారి మీరు ఒకసారి చిన్న ఒక ఏవి ఉందో ఒకసారి చూడండి ఒకసారి సరే చూస్తే ఏదో ఫ్యాక్షన్ సినిమా చూసినట్టుగా అనిపించింది లిటరలీ అంటే ఒకసారి ఇది చాలా మీకు ఇప్పుడు చూపించింది జస్ట్ ఒకేదో అంటారు కదా ఒక చిన్న మచ్చు తునక మాత్రమే నిజంగా వాళ్ళు జంతు బలు చేసి మేకల తలలు నరికి వాళ్ళ వాళ్ళే పోస్టులు సోషల్ మీడియాలో పెట్టుకునే స్థాయికి వాళ్ళు దిగజారిపోయారంటే వాళ్ళు ఎంత ఉన్మాదుల్లా తయారవుతున్నారు వాళ్ళు ఉన్మాదుల్లా వాళ్ళ నాయకుడు ఎలా తయారు చేస్తున్నాడన్న విషయాన్ని కూడా ప్రజలు గ్రహించాల్సిన అవసరం ఉంది ఈ రోజు మనం చూస్తానండి దుర్గం ఉరవకొండ సింగనమల్ల రాప్తాడు కదిరి పుట్టపర్తి ధర్మవరం కుప్పం గోపాల్పురం ఇలా కాన్షియన్సీలు చూసుకుంటే ఇన్ని కాన్షియన్సీల్లో అతను పుట్టినరోజుల సందర్భంగా జంతు బలులు చేసి వాటి తాలూకా మూగజీవాల తాలూకా ఉసిరు తీసుకోవటమే కాకుండా ఇది తప్పు అని చెప్పిన వాళ్ళని కూడా తిరిగి వాళ్ళ మీద దాడి చేయటం ఒక గర్భిణి అండి నిజంగా గర్భం దాల్చారు అంటేనే ఆ కుటుంబంలోని ఆడబిడ్డని అపురూపంగా చూసుకుంటారు ఎవరైనా కడుపుతో ఉన్న పిల్ల మనకి కనిపిస్తే బస్సులో కనిపించినా లేచి ఒక సీట్ ఇచ్చే సంస్కృతి ఆ అమ్మాయి నుంచో వెళ్తుంది అంటే అమ్మ ఒక దగ్గర అమ్మ అని ఆ గర్భిణీ స్త్రీకి గౌరవం ఇచ్చే పరిస్థితి అటువంటి గర్భిణీ స్త్రీ అక్కడ బయట వాళ్ళ సంబరాలు చేసుకుంటూ ఇష్టానుసారంగా క్రాకర్స్ కాలుస్తూ ఉంటే ఆ అమ్మాయికి కొంచెం గాబరా అనిపించి కొంచెం దూరం వెళ్ళి మీ సంబరాలు చేసుకోండి అని చెప్తే కడుపు మీద కాలితో తన్నేయడంతో ఉన్మాదం ఉన్నదంటే రోజుకి ఆ నాయకుడు నోరు ఇప్పట్లేదంటే జనాలకు ఎటువంటి మెసేజ్ వెళ్తుందో ఒక్కసారి ప్రజలు కూడా మనం ఆలోచించేసుకోవాల్సిన అవసరం ఉందండి ఈరోజు ఎక్కడో ఏదో మారుమూల గ్రామంలో తెలుసో తెలియకో ఎవడో ఇలా నరికాడు ఇలా చేసాడు అంటే మనం అది ఎందుకు చేశాడు అన్న దాని మీద ఎంక్వైరీ చేసుకోవచ్చు కానీ చూస్తే సుమారుగా పది నియోజకవర్గాలకి పైన ఈరోజు ఇదే పందాలో ఒకే రోజు ఒకే తరహాలో ఇలాగే జంతుబలు ఇచ్చి రక్తాభిషేకాలు చేస్తూ ఉంటే ఇది వెనకాతలు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వచ్చిన ఒక పిలుపు అని అను అనుకోవడం తప్పే ఉంది ఎందుకంటే ఈరోజు చూస్తా ఉంటే వాళ్ళ తాలూకా నాయకులేమో పెద్ద పెద్ద కత్తులు తీసుకొచ్చి కేకులు కట్ చేస్తారు వాళ్ళ తాలూకా కార్యకర్తలేమో రౌడీల మాదిరిగా రోడ్డు మీదకి వచ్చి చేసి రక్తాభిషేకాలు చేసి మేము ఇరవై తొమ్మిదిలో మేము వస్తే ఈ రకంగా నరుకుతామని బహిరంగంగా చెప్పడమే కాకుండా ఫ్లెక్సీలు వేస్తున్నారు అయినా కూడా ఎక్కడా ఎవరు కూడా ఇది తప్పు అని చెప్పే పరిస్థితులు వాళ్ళకి కనిపించట్లే ఒక గర్భిణీ స్త్రీ మీద చేయి చేసుకున్నాడు కడుపు మీద కాలితో తన్నాడు కేసు పెడితే ఇంకొక వైసీపీ నాయకుడు బయటకు వచ్చి అతను జనసేన నాయకుడు అని చెప్పి దాన్ని తీసుకొచ్చి రాజకీయం చేయడానికి అని చెప్పి ప్రయత్నం చేసే పరిస్థితి నీ నాయకుడు తాలూకా సంబరాల్లో జనసేన నాయకుడు వచ్చి ఎందుకు క్లాకర్స్ కాలుస్తాడు ఆ మాత్రం ఇంగితో నీకు లేకపోతే పోయింది కానీ జనాలకు లేదనుకుంటున్నారా ఈ రోజు ఒక్కసారి మనం ఆలోచించుకుంటానండి ఈ రకంగా వీరు చేస్తున్న ఉన్మాదాలు ఒకవైపు ఒకవైపు చూస్తూ ఉంటే ఇంతకుముందు మీ అందరికీ తెలుసు ఇంతకుముందు రౌడీయిజం చేసేవాళ్ళు అంటూ సెపరేట్గా ఉండేవాళ్ళు నక్సలిజం చేసే వాళ్ళని మనం అరిక అరికెడుతున్నాం రౌడీయిజం చేసే వాళ్ళని అరికడుతున్నాం ఫ్యాక్షనిజాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ రకంగా అణచివేస్తారో మీ అందరికీ తెలుసు ముఠా తగాదాలని కూడా ఏ రకంగా అణచివేస్తారో తెలుసు మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి కర్ఫ్యూలు విధించే పరిస్థితి నుంచి కూడా ఎక్కడ కూడా మత విద్వేషాలు లేకుండా చేసిన ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది అటువంటి పరిస్థితి నుంచి ఈ రోజు పరిస్థితి ఏందిరా అంటే వాళ్ళెవరూ రోజు రోడ్ల మీదకి వచ్చి ఉన్మాదుల్లా వ్యవహరించే పరిస్థితి కనిపించట్లే కేవలం రాజకీయ ముసుగులో రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని రౌడీయిజం చేస్తూ రౌడీయిజం చేయిస్తూ ఈ రోజు ప్రజలను భయభ్రాంతులు గురిచేసి రాష్ట్ర అభివృద్ధికి ఆటంకం కలిగించడానికి ఒక కుట్ర పనే విధంగా ఈరోజు మనకు కనిపిస్తుంది ఈ రోజు ఇక్కడ ఒక మనం ఒకసారి ఒక యాంగిల్ చూస్తానండి ఈ రోజు నేను చాలా కేసులన్నీ చూసాను క్రోనలాజికల్ గా కూడా నేను అన్ని తెప్పించుకున్నాను తెప్పించుకుంటే వీటిలో ఉన్న అన్నింటిలోని కూడా చాలా మంది పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు కూడా రోడ్ల మీదకి వచ్చి పెద్ద పెద్ద కత్తులు పట్టుకొని తలలు నరికి కేసుల్లో కూడా ఇరుక్కున్న పరిస్థితి ఈరోజు కనిపించింది అంటే నేనేమంటానంటే ఇంతకు ముందు నువ్వు అధికారంలో ఉండేటప్పుడు గాంజాన్ తీసుకొచ్చి యువత భవిష్యత్తుని విపరీతంగా నాశనం చేసి వాళ్ళని ఒక సైకోల్ కింద ఉన్మాదుల కింద కొంతమందిని తయారు చేసిన పరిస్థితి మళ్ళా తిరిగి ఇప్పుడు అదే రకంగా ఈ రోజు బయటకు వచ్చి అపోజిషన్ లో ఉన్నప్పటికీ కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ప్రజల్ని భయభ్రాంతులను చేయడానికి అటువంటి చిన్న చిన్న పిల్లల్ని ఈ రోజు జీవితాలు నాశనం చేస్తా ఉంటే వైఎస్ఆర్సీపీ నాయకుడికి కనీసం కనికరం అనిపించట్లేదా ఈ రోజు నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఈరోజు చాలా మంది నేను చూస్తే ఎంతమందిని ఈరోజు వాళ్ళందరినీ కూడా నేను బయటకు చూసాను ఎంతమంది ఏ ఏజ్ గ్రూప్ పిల్లలు ఉన్నారు ఎవరున్నారు ఇందులో అని చూస్తే పదిహేడు సంవత్సరాల పిల్లలు కూడా ఉన్నారు ఇందులో పంతొమ్మిది సంవత్సరాల పిల్లలు కూడా ఉన్నారు అంటే నువ్వు ఎలాంటి పిల్లల్ని ఈరోజు బయటకు తీసుకొచ్చి వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నావు కనీసం తల్లిదండ్రులు కూడా ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా ఒక ఒక రాజకీయ పార్టీ వెనకాతలు పంపించినప్పుడు మీరు ఏ రాజకీయ పార్టీ వెనకాతలు మీరు పంపిస్తున్నారు ఆ రాజకీయ పార్టీ నాయకుడు తాలూకా చరిత్ర ఏంటి ఆ రాజకీయ పార్టీ నాయకుడు తాలూకా ఉద్దేశాలు ఏంటి రేపు పొద్దున నీ కొడుకు ఏమైనా జరిగినా రేపు పొద్దున్న నీ కొడుకు ఏమైనా ఇబ్బంది వచ్చినా రాజకీయ నాయకుడు వచ్చి నిలబడతాడా అన్న విషయం కూడా ఈరోజు తల్లిదండ్రులు కూడా ఆలోచించుకోవాల్సిన విషయం అవసరం ఉందండి